నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemologist, vastu consultant Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అటు వరల్డ్ వైడ్ గా చూసుకుంటే రెసెషన్ నడుస్తుంది.
హ్మ్. అవునమ్మా.
అసలు ఉద్యోగాలు ఎంత అన్స్టేబుల్ అయిపోయాయి అంటే అమ్మో భయం అనిపిస్తుంది.
అవును.
అసలు వేరే దేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును.
అమ్మో ఎప్పుడెప్పుడు ఉంటుందా ఊడుతుందా ఉద్యోగం, ఒకవేళ ఉద్యోగం పోతే వెంటనే వచ్చేయాలి వెనక్కి, పిఆర్ ఉంటే that is different కానీ కదా.
అవును. కరెక్ట్. అవును.
అయితే దాని ఎఫెక్ట్ ఎంతో కొంత ఇండియా మీద ఉంది. మనకి రెసెషన్ లేకపోయినప్పటికీ ఇండియా మీద ఉంది.
అవును. అవును.
ఉద్యోగాలు రాకపోవటం దీనికి one of the major reasons.
అవును.
So ఉద్యోగాలు లేవండి, ఉద్యోగం రావట్లేదండి, బెటర్ ఉద్యోగం రావట్లేదండి, ఉన్నాము ఒక ఉద్యోగంలో ఉన్నాం కానీ దాంట్లో ఎటువంటి ఎదుగు బదుగు లేదు, ఇంక్రిమెంట్స్ లేవు, మాకేమో ఖర్చులు పెరిగిపోయాయి, మాకు ఏం చేయాలో తెలియట్లేదు అనుకునే వాళ్ళకి ఏదైనా మంచి రెమెడీ చెప్పాలి మేడం మీరు.
హ్మ్. ఓకే అమ్మా. అంటే చాలా మందిలకి ఏందంటే అమ్మా, ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత అక్కడ జాబ్ ఉందా లేదా అని తెలవకుండా కూడా వెళ్ళిపోతారు. అక్కడ వెళ్ళిన తర్వాత చాలా కష్టపడే వాళ్ళు ఉంటారు.
అవును అవును.
చూస్తూ ఉంటాం. కానీ అక్కడ ఏందంటే జాబ్ కన్ఫర్మ్ అని చెప్పి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైతుందంటే ఏదో ఒక ఇష్యూ వల్ల వాళ్ళ జాబ్ నుంచి తీసేస్తారు. ఇట్లా కూడా జరుగుతాయి కొంతమందికి.
బా
అయితే వీళ్ళకొచ్చి మామూలుగా ఏందంటే జాతకంలో అసలు అబ్రాడ్ సంబంధించింది జాతక రీతిగా వాళ్ళకి ఆ యోగం ఉందా లేదా అన్నది ఒకటి చూసుకోవాలి.
చూసుకోవాలి కదా.
నైన్త్ హౌస్ వాళ్ళ చక్రంలో అసలు మంచి పొజిషన్‌లో ఇప్పుడు సపోజ్ గురు నైన్త్ హౌస్‌లో ఉండి ఆయనకు సంబంధించిన దశ గురు దశ జరుగుతుందంటే పర్వాలేదు. లేదు రాహు, శని, చంద్రుడు ఇదంతా జలగ్రహాలు అంటారు. అంటే అబ్రాడ్ వెళ్ళేదానికి యోగించే గ్రహాలు ఇవన్నీ. కొంతమందికి ఏంటంటే కుజ దశలోనో, లేదు బుధ దశలోనో, లేకపోతే అసలు కొన్ని అంటే సూర్య దశలోనో వెళ్ళలేకుండా పోతారు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ట్రై చేయరు. అసలు ఒక్కసారి జస్ట్ సరే వెళ్తాము అనుకుంటారు. వెంటనే వెళ్ళిపోతారు. కొంతమంది ఒక 5, 6 సంవత్సరాలు ట్రై చేస్తూ ఉంటారు. అబ్రాడ్ వెళ్ళాలి, అక్కడ వెళ్ళి సెటిల్ అవ్వాలని, జాబ్‌లో మంచిగా ఉండాలి. బట్ ఎంత ట్రై చేసినా సెట్ అవ్వదు. అంటే అప్పుడు జాతక రీతిగా కొన్ని దోషాలు ఉంటాయి. అది మనం జాతకం పరిశీలన చేసి చేసుకోవాలి. లేకపోతే కామన్‌గా ఒకవేళ జాతకం కూడా చూడడానికి టైం లేదు. సర్లే మేము ఇంట్లోనే పూజలు ఎలా చేసుకోవాలి అనేటప్పుడు వాళ్ళు ఏం చేయవచ్చమంటే జనరల్‌గా అబ్రాడ్ వెళ్తున్నాము అంటేనే వాళ్ళకి ఈ రాహు, తర్వాత చంద్రుడు, గురువు చెప్పాను, శని గ్రహం. సో, ఇవన్నీ ఓవరాల్‌గా కలిపి మనకు ఎక్కువ దేవత అంటే ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి, ఇంకొకటి విష్ణుమూర్తి. కానీ ఎందుకంటే ఇక్కడ ఈ గ్రహాలకు రిలేటెడ్‌గా వచ్చే దేవుళ్ళు కూడా ఒకటి సుబ్రహ్మణ్య స్వామి, ఒకటి విష్ణుమూర్తి. ఈ రెండుదా వస్తుంది. సో, ఇప్పుడు మనం చేయాలి అనేటప్పుడు చాలా మందులకి ఇక్కడ వీసా పెరుమాళ్ అని చెప్తారు మన ఇక్కడ స్వామి వారు.
అవును, చిలుకూరు బాలాజీ.
చిలుకూరు బాలాజీని.
అవును.
ఎందుకంటే తప్పకుండా వీసా వస్తుందని. సో ఇక్కడ మనం వచ్చి ఏంటంటే నా క్లయింట్ నేమ్లు కూడా అలానే పెడుతూ ఉంటాను. వీసా వచ్చిందంటే వాళ్ళ నేమ్తో యాడ్ చేసుకుంటా వీసాని.
ఓ వీసా, ఇప్పుడు సురేష్ అంటే వీసా సురేష్ అట్లనా?
ఇప్పుడు వీసా విజయలక్ష్మి, వీసా లక్ష్మి అట్లనే ఉంటారు కదా వీళ్ళందరూ.
నైస్, నైస్.
అంటే వీళ్ళకి ఆ విషయంలో అంతా సెట్ అయింది అనే దానివల్ల మనం చెప్పుకుంటూ ఉంటాం. మన క్లయింట్కి వాళ్ళ ఆ నేమ్ పెట్టేస్తాం పక్కకు. యాక్చువల్గా ఇది మన ఇంట్లో ఉండేవాళ్ళు అంటే నార్మల్గా వెళ్ళాలని ప్లాన్ చేసి, లేదా అక్కడ వెళ్ళి జాబ్లో సెటిల్ అవ్వాలి, ఒకవేళ జాబే లేకుండా అయిపోతుంది, అసలు ఇబ్బందిలో ఉన్నాము, ఇండియా మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళం. బట్ ఇట్లా కూడా ఒక క్లయింట్ మొన్న తీసుకున్నప్పుడు తనకు అసలు మ్యారీడ్ అయితే తను అక్కడ వాళ్ళ వైఫ్ ఉండరు, మళ్ళీ నేను ఇండియా వచ్చేస్తే చాలా పరిస్థితులు చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం అంటే మన రెమెడీ ఇచ్చినాం. రెమెడీ ఇచ్చిన తర్వాతనే వెంటనే తనకు మంచి జాబ్ వచ్చింది, తను బాగా సెటిల్ అయిపోయారు. సో తను కూడా ఏంటంటే అసలు మళ్ళీ వాళ్ళ బ్రదర్ కూడా అసలు అంటే మళ్ళీ అంటే తను రిఫరెన్స్ చేశారు, అసలు మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోం నా దగ్గర అంటే, అంటే తను బాగా అయ్యారు కాబట్టి వాళ్ళ బ్రదర్ కూడా ఇచ్చారు. ఇంకొక అతను విజయవాడలో అట్లనే వాళ్ళ బ్రదర్ ఆల్రెడీ అబ్రాడ్లో వెళ్ళి ఇంకొక అతను ఆయన కూడా సెటిల్ అయిపోయారు, ఆయన కూడా మళ్ళీ వాళ్ళ తమ్ముడికి కూడా నెంబర్ ఇచ్చి మళ్ళీ చేయించుకోమని చెప్పిండు. సో ఇవన్నీ ఎందుకు మీకు చెప్తున్నానంటే అబ్రాడ్ వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా వాళ్ళకి వచ్చి ఏంటంటే మనం ఇచ్చే ప్రాసెస్ ఫాలో అవుతే మంచిది. అలా కాకపోతే వీళ్ళు చేయవలసిన పూజలు అసలు విష్ణుమూర్తికి ఏం చేయాలి అంటే 9 తమలపాకులు తీసుకోండి, ఓకేనా?
ఓకే
ఎందుకంటే అబ్రాడ్కి సంబంధించినది 9 స్థానం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే 9 అంటే 9తో ఏ నెంబర్ యాడ్ చేసినా వాళ్ళ జాతక రీతిగా ఏ గ్రహాలు 9 మళ్ళీ ఆ నెంబర్ రిపీట్ అవుతుంది.
9వ. అవును
ఇప్పుడు 9 + 2 అంటే మళ్ళీ 2దా వస్తుంది.
అవును అవును.
సో అట్లా అనమాట వాళ్ళ జాతక రీతిగా అలా ఉంటే 9 స్థానము మనకు అసలు అబ్రాడ్ గురించి ఉన్నది. తర్వాత 9 స్థానం ఉద్యోగ స్థానం కూడా. సో 9 తమలపాకులు తీసుకోవాలి. ఆ 9 తమలపాకులను తీసుకుని మంచిగా వాష్ చేసేసి అది కూడా ఏంటంటే దాంట్లో పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి స్వామివారి విష్ణుమూర్తి ఫోటో పెట్టేసుకోవాలి. దాని తర్వాత స్వామివారికి ఏంటంటే అక్కడ నెయ్యి దీపం వెలిగించాలి.
ఓకే.
యాక్చువల్గా 9 తమలపాకులు రౌండ్గా సర్కిల్ లాగా పెట్టి మధ్యలో ఒక్క నెయ్యి దీపం వెలిగించి 2 బత్తులు వేసి ఒక దీపంగా వెలిగించి ప్రమిదితో కూడా వెలిగించవచ్చు.
ఓ ఓకే. ఒక దీపం
వెలిగించి అసలు స్వామివారు ముందుగా స్వామివారిని చూసేలాగా దీపం వెలిగించేవాళ్ళు. వెలిగించేసి ఫస్ట్ ఆ విష్ణుమూర్తికి ఏంటంటే ఫస్ట్ వన్ మనం ఏంటంటే తులసి ఆకులతో అర్చన చేయాలి. ఫస్ట్ వన్ గణపతికి, తర్వాత స్వామివారికి ఏంటంటే అంటే గణపతికి మామూలు విడిగా పువ్వులతో అర్చన చేయాలి. తులసి ఆకులతో గణపతికి పూజ చేయకూడదు.
చేయకూడదు, ఒక్క వినాయక చవితికి తప్ప.
<chuckles> అవును. <laughs> తర్వాత విష్ణుమూర్తికి అసలు తులసి ఆకులు కొన్ని అసలు విడిగా తీసుకుని అర్చన చేసేసి ఆ స్వామి వారి దగ్గర కోరుకోవాలి, జాబ్ రావాలి తప్పకుండా. ఎందుకంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు చేయలేదు అన్న పరిస్థితిలో ఉంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా చేయవచ్చు వాళ్ళ గురించి అన్నమాట. లేదు వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళకి అక్కడ జాబ్ రావాలనేది ఈ పూజలు ఇక్కడ ఇండియాలోంచే చేసుకోవచ్చు. సో వీళ్ళు చేసి వాళ్ళ పేరు సంకల్పం చేసుకోవాలి, వాళ్ళకి దేని గురించి మనం కోరుకుంటున్నాం అనేది. తర్వాత ఏం చేయాలంటే ఇవన్నీ చేసేసి స్వామి వారికి ఒక ముడిపు ఒకటి కట్టాలి. ముడిపు ఎందుకంటే తనకు జాబ్ వచ్చిన తర్వాత ఉండిలో తీసుకెళ్లి వేసేదానికి గుర్తింపు ఉంటుంది అనమాట.
సో, ఒక కాయిన్ ఒకటి తీసుకోవాలి. 5 రూపీ కాయిన్ ఒకటి తీసుకొని అది 2 సైడ్‌ని వాష్ చేసేసి బొట్టు పెట్టి అది ఒక క్లాత్‌లో పసుపు బట్టలాగా తయారు చేసుకొని దాంట్లో పెట్టి ముడుపు కట్టి ఆ స్వామివారి పాదాల దగ్గరనే పెట్టేవాలి. కానీ ఈ 9 తమలపాకులు అనేది మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తామంటే శనివారం రోజు మొదలుపెట్టి 9 రోజులు చేసుకోవచ్చు.
ఓకే, కంటిన్యూస్గా చేయాలా?
కంటిన్యూగా చేయాలి. రోజు కొత్తగా మనం ఫ్రెష్‌గా తమలపాకులు తెచ్చుకోవాలి.
ఆబ్వియస్గా వాడిపోతాయి కదా.
ఎందుకంటే అది అది సెపరేట్‌గా అట్లా పెట్టి అసలు 9 రోజులు చేసి ఆ 9 రోజుల్లో తనకు జాబ్ వచ్చేలాగా చేయి స్వామి అని చెప్పి కోరుకోవాలి. కోరుకున్న తర్వాత ఆయన వాళ్ళకి జాబ్ వచ్చిన తర్వాత అంటే అవి తీసుకెళ్ళే ఉండిల్లో అంటే స్వామివారి విష్ణుమూర్తి టెంపుల్ దగ్గర ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఉండియల్లో వేసేవాళ్ళు.
ఏమిటది?
మనకొచ్చి కాయిన్ కట్టి పెట్టాం కదా!
కాయిన్ దా.
ఒక 5 రూపీ కాయిన్ ముడుపు. జస్ట్ ముడుపు అంటే మనం గుర్తించేదానికి కదా ఆ ముడుపు అనేది.
గుర్తు పెట్టుకోవడానికి. అవును.
సో, అది తీసుకెళ్ళి వేయాలి. ఎందుకంటే ఆయన్ని మనం మర్చిపోకూడదు కదా! సో, అవన్నీ తీసుకెళ్ళి వేయాలి. అయితే రోజు ఏదో ఒక ప్రసాదం స్వీట్ ఏదైనా చేసి పెట్టాలి. సో, ఇది వచ్చి చేసేది శనివారం మొదలుపెట్టి ఒక 9 రోజులు చేసుకోవాల్సింది ఉంటుంది.
మళ్ళీ
అబ్రాడ్‌లో జాబ్ రావాలనైన వాళ్ళు.
ఇది అబ్రాడ్కి అయితే, ఇక్కడే మన ఇండియాలో అయితే సేమ్ చేసుకోవచ్చా?
హ్మ్. ఆ! సేమ్ చేసుకోవచ్చు.
సేమ్ పూజ చేసుకోవచ్చు.
ఆ! చేసుకోవచ్చుము. కానీ ఇంకొకటేందంటే జనరల్‌గా నేను ఇంకొకటి కుజుడు యాక్చువల్‌గా మీకు చెప్పాను కదా! ఈ గ్రహాల్లో ఒకటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది, విష్ణుమూర్తికి సంబంధించింది కూడా ఉంటుందని. ఎందుకంటే ఇది కామన్ రెమెడీ కాబట్టి ఈ రెండిటికి సంబంధించింది విష్ణుమూర్తికి చేయవచ్చుము. తర్వాత ఇక్కడ ఏందంటే సుబ్రహ్మణ్య స్వామికి. సుబ్రహ్మణ్య స్వామికి ఏందంటే మనం షణ్ముఖ చక్రం ఒకటి వేయాలి తప్పకుండా. షణ్ముఖ చక్రం వేసి ఇంతకుముందు కూడా నేను చాలా సార్లు ప్రోగ్రామ్‌లో చెప్పాను. కానీ చాలా మంది ఫాలో అయినరు, మంచిగా అయ్యారు. మళ్ళీ కూడా మనకు కాల్ చేసి చెప్పడం జరిగింది. సో, ఇక్కడ షణ్ముఖ చక్రం వేసి స్వామి వారికి ఏందంటే ఇక్కడ దీపం వెలిగించాలి. 6 దీపాలు వెలిగించాలి ప్రమిదతో.
షణ్ముఖ చక్రం అంటే అది ముగ్గుతో వేసుకునేదా అండి?
ముగ్గుతో వేసేది. ఒక పీట వేసేసి, పీట మీద ఇట్లా ముగ్గు బియ్యం పిండితో వేసి, దాని తర్వాత ఆ చక్రంలో ఏందంటే మనం ఒకటొకటి ట్రయాంగిల్ షేప్‌లో వస్తది షణ్ముఖ చక్రంలో. ఇక్కడ మధ్యలో ఏందంటే స్వామివారు ఉంటాయి కాబట్టి మనకు ఈ 6 దగ్గర ఉంటాయి కదా! 6 మన ట్రయాంగిల్‌లో ఏందంటే 6 దీపాలు వెలిగించాలి.
ట్రయాంగిల్స్ లో వేయాలి.
ఇప్పుడు ట్రయాంగిల్ షేప్‌లో ఎందుకంటే మన శ్రీచక్రం కూడా అలానే ఉంటుంది.
అవును.
సో, చాలా పవర్‌ఫుల్. అందులో షణ్ముఖ చక్రం ఏమైతుందంటే మనం ఎంత భక్తిగా మొక్కుతామో వెంటనే ఫలితం ఇస్తుంది. సో, స్వామివారు 6 దీపాలు పెట్టి సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రం చదువుకొని ఆయనకు పువ్వులతో అర్చన చేయాలి.
6 దీపాలు పెట్టి.
ఎర్రటి పువ్వులు ఏది దొరికినా పర్వాలేదు. సో, ఆ పువ్వులతో అర్చన చేసి ఆయన సుబ్రహ్మణ్య స్వామికి ఏదైనా ప్రసాదం అంటే ఎండు ఖర్జూర పండు పెట్టవచ్చు. లేకపోతే బెల్లంతో చేసిన ఏదైనా ప్రసాదం చేసి పెట్టి, సో, స్వామివారిని మళ్ళీ అక్కడ ఏదైనా దగ్గర ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెళ్ళి ఆయనకు వస్త్రం అంటే వస్త్రం తీసి ఇవ్వాలన్నమాట స్వామివారికి.
అవును, బట్టలు పెడితే చాలా మంచిదని చెప్తారు.
బట్టలు పెట్టాలి. ఆయనకు మంచిది అసలు. అది మొక్కుకోవాలి వాళ్ళకి ఇట్లా పెడతా అని చెప్పి.
రైట్ రైట్
సో, జాబ్ వచ్చిన తర్వాత వెళ్ళి ఇది చేయవచ్చు.
రైట్
ఇట్లా చాలా మందులు చేసి జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మందులు.
రైట్. అలా రావాలి. ఉద్యోగ సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు.
అవును.
ఖచ్చితంగా ఇది హెల్ప్ అవ్వాలి మన వాళ్ళకి, అబ్రాడ్ లో ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎవరికైనా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
అవును.
నమస్కారం.
నమస్కారం.